ఆయన ఎందుకు వచ్చిండో, ఏం మాట్లాడిండో, ఏ ఎవిడెన్స్ వచ్చిండో పైన నుంచి క్లారిటీ లేదు, ఆయన క్లారిటీ లేదు. ఇప్పుడు మాటలు వట్టి మాటలు మీరు చెప్పగానే నేను విడిచిపెడితే అది దానికి ఏమైనా ప్రూఫ్ ఉంటుందా సార్? ఇంతకుముందు వాళ్ళ అశోక్ సార్ చేసినారు, వాళ్ళకి ఏదో చేస్తా అన్నారు, చేయలేదు. ఇప్పుడు నేను కూడా ఈ డిమాండ్ పెట్టినా, మరి డిమాండ్ పెట్టినప్పుడు చేయకపోతే రేపు ఏం పరిస్థితి? అందువల్ల నేనేమన్నా అంటే నీకు ఏమైనా క్లారిటీ ఉన్నాయో, మీ ప్రభుత్వం ఏదైతే స్పందించాలనుకుంటుందో you come with GO అని చెప్పిన. జియో తీసుకొచ్చినప్పుడు నేను ఇక మీరు కలిసేది ఏముంటుంది, నేను మాట్లాడేది ఏముంటుంది, నేను చేసేది ఏముంటుంది? ఒకవేళ ఆ జియో అనేది నాకు అనుకూలంగా అనిపిస్తే, నేను నాకు అనుకూలంగా నా డిమాండ్లకు అన్నిటికీ ఓకే అనుకుంటే నేను విరమించేటోడిని, లేదు అంటే కంటిన్యూ చేసేటోడిని. నేను అదే చెప్పిన వాళ్ళకి. నా డిమాండ్ ఇప్పుడు మీరు ఏవైతే డిమాండ్స్, మీరు ఏవైతే ప్రపోజల్స్ వస్తారో జియో ద్వారా, జియో నుంచి వచ్చేటటువంటి ఏ జియో అయినా ఆ జియో మాకు ఓకే అనుకుంటే మేము విరమిస్తాం, లేదంటే కంటిన్యూ చేస్తామని చెప్పిన.
మీ డిమాండ్స్లలో ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏమేమి ఉన్నాయంటారు?
గ్రూప్ 1 1:100 చేయాలి.